ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. VIPRA TV ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈనాటి అంశంలో భాగంగా ప్రతి ఒక్కరికి అవసరమైనది, అది లేనిదే ప్రస్తుత సమాజంలో జీవితం గడవదు. అదేంటో గెస్ చేసి గ్రహించి వీలైతే కామెంట్లో తెలియజేయండి. ఈనాటి అంశంలో భాగంగా ఆర్థికంగా చాలామంది డబ్బు బాగా సంపాదిస్తారు, కానీ ఆ దాచిపెట్టుకున్న డబ్బు ఇంట్లో నిలవడం లేదని అలా ఆర్థికంగా చాలామంది సతమతం అవుతూ ఉంటారు. మరి అటువంటి సమస్యకి పరిష్కారం ఏమిటి అనే అంశాన్ని ఈనాటి వీడియోలో తెలియజేస్తాను. ప్రప్రథమంగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో కొత్త వారైతే Subscribe చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఆదరణ ఎప్పుడు ఉండాలి. అందరికీ షేర్ చేయండి, అందరూ తెలుసుకుంటారు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒక్కడ మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు, ధర్మ సందేహాలు తెలియజేయడానికి, సమాధానం ఇవ్వడానికి నా వంతు కృషిగా ఒక పురోహితునిగా నేను ప్రయత్నం చేస్తాను. మరి విషయంలోకి వెళ్ళిపోదాం. ఆర్థికంగా చాలామంది దృఢంగా బలంగా ఉంటారు, డబ్బు బాగా సంపాదిస్తారు, కానీ ఆ డబ్బు నిలవడం లేదని సతమతం అవుతూ ఉంటారు. మరి దానికి పరిష్కారం ఏమిటి? వాస్తు ప్రకారంగా చూసుకుంటే కనుక ఇంట్లో కొన్ని అనవసరమైన వస్తువులన్నీ తీసేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఇంట్లో చెత్తా చెదారంతో కూడి ఇల్లంతా కూడా చెత్తగా ఉంటుందో అక్కడ అలక్ష్మి అనగా దరిద్ర లక్ష్మి ఇంటికి ఇంటికి వస్తుందట, తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి ఇటువంటి దోషం తొలగడానికి ఏం చేయాలి, ఆ వస్తువులు ఏంటి అనేది తెలుసుకుందాం. ప్రప్రథమంగా ఇంట్లో డబ్బు నిలవ నిలవ ఉండకపోవడానికి కారణం విరిగిపోయిన లేదా పగిలిపోయిన కొన్ని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి తీసేయాలి. పాత్రలు, విరిగిపోయిన పాత్రలు కానీ, విరిగిపోయిన దేవుడి ఫోటోలు కానీ, విరిగిపోయిన అద్దం కానీ అనగా అద్దం కానీ, విరిగిపోయిన గడియారం కానీ, ఇలాంటివన్నీ కూడా ఉండడం వల్ల అక్కడ కొంత నెగిటివ్ ఎనర్జీ చేరుకుంటుంది, అలక్ష్మి యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. కావున ఆర్థికంగా ఇది కూడా నిరాశ చెందడానికి ఒక అవకాశం. అవి ఉంచుకోవడం ద్వారా అనారోగ్యం కూడా వస్తుంది, మానసిక ఒత్తిడి, డబ్బులు నష్టపోతారు, అనారోగ్యం పాలవుతారు. ఇవన్నీ రకరకాల కారణాలు వీటి వల్ల వస్తాయి. అదేవిధంగా వాడిపోయిన ఎండిపోయిన మొక్కలు ఉండట ఉండడం కూడా అంత మంచిది కాదు. వాస్తు ప్రకారంగా అలక్ష్మి తొలగాలంటే ఇంట్లో ఎండిపోయిన మొక్కలు కానీ, చెట్లు కానీ, వాడిపోయిన పూలు కానీ, దుమ్ము పట్టిన వస్తువులు కానీ ఇవన్నీ తీసేయాలి. అవి అవి ఉంటే కనుక ఇంట్లో సానుకూలమైన శక్తి తగ్గిపోతుంది, మనపై మనకి నమ్మకం పోతుంది. మరి ఈ దోషం తొలగాలంటే ఏం చేయాలి? ఇంట్లో చక్కని మొక్కలు పెంచుకోవాలి, దేవతా వృక్షాలు పెంచుకోవాలి. ఇంట్లో కలిసి వచ్చే మొక్కలు ఏమిటి? తులసి మొక్క, తమలపాకు మొక్క, అలాగే మంచి పూల మొక్కలు, అలాగే ఇంటి గుమ్మాన బయట మనీ ప్లాంట్ పెంచుకోండి. మనీ ప్లాంట్ ఇలా ద్వారానికి చక్కగా వచ్చేలాగా పెంచుకోండి, అది చాలా మంచిది. తమలపాకు, తులసి, పూల మొక్కలు ఇవన్నీ కూడా మంచివే. వీటి వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మరొక కారణం ఏమిటి? ఆగిపోయిన పగిలిపోయిన గడియారాలు. ఇంట్లో గడియారాలు ఉంటాయి, పగిలిపోయి ఉంటాయి, కొన్ని ఆగిపోయి ఉంటాయి, పనిచేయకుండా ఉంటాయి. ఈ గడియారం కూడా ఉండకూడదు, ఇలాంటి వస్తువులు కూడా ఉండకూడదు. దీనివల్ల కూడా ఆర్థికంగా ఇంట్లో డబ్బు ఉండదు. కావున చక్కగా టైం కరెక్ట్గా ఉండాలి. గడియారం పెట్టే వాస్తు కూడా చక్కగా ఉండాలి. ఎక్కడ పెట్టాలి గడియారం? తూర్పు కానీ ఉత్తరం దిక్కున కానీ ఉండాలి. మరొక కారణం ముళ్ళుతో ఉన్న మొక్కలు. ఇంట్లో ముళ్ళుతో ఉన్న మొక్కలు ఉంటే అది కూడా దోషం. చాలామంది ఇంట్లో ఆర్టిఫిషియల్ మొక్కలు పెంచుకుంటారు, అంటే డెకరేషన్ కోసమని, అలంకారం కోసం పెంచుకుంటూ ఉంటారు. అది ఎప్పుడు కూడా అలా చేయకండి, చాలా దోషము. డబ్బు ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. మరి దీనివల్ల ఏమవుతుంది? ఉద్రిక్తత, ఆర్థిక ఇబ్బందులు కలగజేస్తాయి. ఈ క్రమంలో ఇంట్లో శుభసూచకమైన మొక్కలు పెంచుకోవాలి. తద్వారా లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. అమ్మవారికి ఏంటి ప్రీతి? పూల మొక్కలు, పూల తోటలు, తులసి వనము ఇవన్నీ కూడా ప్రీతి లక్ష్మీదేవికి. మరి ఇలాంటి మొక్కలు పెంచుకోండి. ముళ్ళుతో ఉన్న మొక్కలు ఏవి కూడా పెంచరాదు. ఇంకొక కారణం ఏమిటంటే చాలామంది బెడ్రూమ్ని దరిద్రంగా ఉంచుకుంటారు, బద్దకిస్తారు కూడా. మరి బెడ్ కింద కొన్ని వస్తువులు తీసేయాలి. అవి ఏమిటి? ఎవ్వరికి కూడా కనపడవు, చెత్త అంతా కూడా ఆ బెడ్ కిందే ఉంటుంది. పాత బూట్లు, సాక్సులు, ఇనుప వస్తువులు, పాడైపోయిన బ్యాగులు ఇవన్నీ కూడా బెడ్ కింద పెడతారు. చాలా మంది గ్రహిస్తూ ఉండండి మీరు. సహజంగా అందరింట్లోనూ ఇలా ఇదే విధంగా ఉంటుంది. బెడ్ కింద బూట్లు పెట్టడం, చెప్పులు పెట్టడం, సాక్సులు పెట్టడం, పాడైపోయిన బ్యాగులు ఇవన్నీ కూడా పేర్చేస్తారు. అది కూడా మంచిది కాదు. ఇంటికి వాస్తు ప్రకారంగా ఆధారము మన బెడ్రూమ్. బెడ్రూమ్ శయన రూమ్ శయనగది అని అంటాం. ఈ శయనగది ఎక్కడైతే శుభ్రంగా ఉంటుందో అక్కడ చక్కగా కలిసి వస్తుంది. కావున బెడ్ కింద కూడా చెత్త అవన్నీ కూడా తీసేయండి. మరి ఈ విధమైన అనవసరమైన వస్తువులన్నీ తీసేస్తే కనుక కొంత ఆ ప్రభావం తగ్గి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎల్లప్పుడూ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు తుడిచేటప్పుడు కొంత కల్లుప్పు వేసి ఆ నీళ్ళల్లో పసుపు వేసి ఇల్లు తుడవండి. ఇల్లంతా పసుపు నీళ్ళు ప్రోక్షణ చేయండి. ప్రతి ఒక్కరు ఇంట్లో చక్కగా దీపారాధన చేయండి. పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీ కటాక్షం కొరకు ఇంట్లో పూజ చేసిన తర్వాత శంఖానాదం చేయండి. ఎక్కడైతే శంఖానాదము నడుస్తుందో అక్కడ లక్ష్మీ కటాక్షం ఉంటుంది. సకల దేవతలు తిష్ట వేసుకొని కూర్చుంటారు. అందరూ ఈ నియమాల్ని పాటించి ఆర్థికంగా బలపడడానికి ప్రయత్నం చేయండి. ఇదే కాకుండా మానవ ప్రయత్నం కూడా ఎంతో ముఖ్యం. ఇదేంటండి ఇప్పటి వరకు ఇంత విషయాలు చెప్పి మానవ ప్రయత్నం అంటారు అని మీకు సందేహం రావచ్చు. ఇది అంతా ఒక వంతు. కానీ మానవ ప్రయత్నంగా మనము గట్టిగా నమ్మకంగా ప్రతి పనిని శ్రద్ధగా ఆచరిస్తే అక్కడ ఎల్లప్పుడూ కూడా భగవత్ కృప ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ విషయాలన్నీ గ్రహించి తెలుసుకొని లక్ష్మీ అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని కోరుకుంటూ కనకధారా స్తోత్రాన్ని పఠించండి, లక్ష్మీ అమ్మవారిని ఆరాధించండి, ఆర్థికంగా బలపడండి. మరొక వీడియోలో చక్కని అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తానని సెలవు తీసుకుంటూ ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఒక్కటి మర్చిపోవద్దు. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.